అంటే ఇన్‌స్టా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, కొంచెం ఒక మంచి బజ్‌లో ఉన్నాయి.
హ్మ్.
ఆహ్, తెలుసు ఒక సెటిల్ అయ్యాం ప్రెజెంట్ ఒక రేంజ్‌కని.
ఆ! హ్మ్.
సో, ఫ్యూచర్‌లో ఇంకా పెరిగేవి ఉన్నాయా?
ఆ! ఆ! ఖచ్చితంగా.
ఆ!
ఎంజాయ్. ఇప్పుడు ఇంకా ఈయనని ట్రెండింగ్‌కి తీసుకొచ్చుడే బాపుని.
హ్మ్. <chuckles> ఆల్రెడీ, ఆల్రెడీ తెచ్చేసారు.
ఆల్రెడీ <laughs>
ఇంకేముంది? అబ్బా! ఎలా నేర్పించారో గాని పంచుల మీద పంచులు పడుతున్నాయి.
నేర్పించుడు ఏముండదు. నేను కెమెరా పెట్టినంటే ఆటోమేటిక్ గా నాకన్నా ముందు వాళ్ళే చెప్పేత్తుర్రు.
హ్మ్. హ్మ్. సో, చాలా ఫాస్ట్‌గా ఉన్నారు.
అట్లా షార్ప్ అయిపోయారు అంత అసలు.
చేసేవాళ్ళుగా.
ఏమో ఇంకా అట్లా అనిపిస్తుంది.
సో, అంటే విలేజ్‌లోనే ఉండిపోతారు. విలేజ్ వీడియోసే చేస్తారు అని కొంతమంది ఒక రూమర్‌లన్నారు.
అవును.
వాళ్ళకేం చెప్తారు?
ఏం చెప్తామంటే ఇప్పుడు అందరి ఫేమ్ ఫేమ్ అవ్వాలి అని అనుకుంటే మీకు తెలుసు లోకల్లో ఎట్లా ఉంటుందో బయట ఎట్లా ఉంటుందో మొత్తం మీకు తెలుసు.
హ్మ్. హ్మ్. అవును.
మన మీకు మాకు అందరికి తెలుసు, కానీ బయట ప్రపంచానికి తెలియదు.
అవును. తెలీదు. అవును.
నాకు ఈ ఫేమ్ చాలు, నాకు ఇంకా ఫేమ్ కావాలనుకుంటే ఇమీడియట్లీ ఇప్పుడు వస్తాయి నాకు.
హ్మ్. హ్మ్.
నాకు కంటిన్యూగా అడుగుతారు, నువ్వు ఫ్లోక్ చెయ్యు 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 అని నాకు అడుగుతారు.
హ్మ్.
ఇంత ఇస్తాం అంత ఇస్తామని. నాకు పైసలు ఇంపార్టెంట్ కాదు, క్యారెక్టర్ ఇంపార్టెంట్.
హ్మ్.
నేను కమిట్ అవ్వచ్చు అక్కడ, అంటే ఆ ఫ్లోక్ చేయడానికి నాతో ఎవరు మిస్బిహేవ్ చేయరు.
హ్మ్.
చేయకపోయినప్పటికీ కూడా నాకున్న దాంట్లో ఈ ఫేమ్ ని నేను పెంచుకుంటా.
హ్మ్.
అదే యాజ్ ఏ మా ఫాదర్ తో కావచ్చు, మా మదర్ తో కావచ్చు,
నీ సరౌండ్‌లో ఉన్న దాంతోని పెంచుకోండి.
నేను పెంచుకుంటా.
హ్మ్.
అంతేకాని ఎక్కువ ఫేమ్కి వెళ్ళి నాకు ఫస్ట్ కప్పులుగా చేయడం ఇష్టం ఉండదు,
హ్మ్. హ్మ్. ఉండదు.
ఉండదు.
ఓకే.
అట్లా చేయాలనుకుంటే ఇక్కడ ఎందుకు ఉంటా,
అలా అలా చేయడం ఇష్టం లేకే వచ్చేసావా?
ఆ ఇక్కడే ఉన్నా అన్నమాట.
హ్మ్.
ఎప్పుడు చేయలేదు. ఒక సాంగ్ టూ సాంగ్స్ ఏమో చేసిన. ఒకటి మా తమ్మునితో చేసిన, మా సొంత బాబాయ్ వాళ్ళ కొడుకుతోని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి సిట్ట సిట్ట సాంగ్ ఐడియా ఉందా, పరశురామ్ అన్న అన్న దాంట్లో, అది సిక్స్టీ ఫోర్ మిలియన్ ఏమో అదొక్కటే సాంగ్ నా ఫస్ట్ సాంగ్ లాస్ట్ సాంగ్ అది.
హ్మ్. ఉంది. ఆ! అవును. హ్మ్. అంటే ఎవరైనా ఒక, ఒక లక్ష వ్యూస్ వచ్చినాయనుకో, తర్వాత ఏ మనకు లక్ష వ్యూస్ వచ్చాయి మంచి ఫేమస్ అయిపోయినాం ఇంకా మంచిగా చేయాలనుకుంటారు. మీకు ఆ సాంగ్‌తో మంచి ఆహ్, రేంజ్‌లో పాపులర్ వచ్చింది. దాని తర్వాత కూడా మోర్ ఎక్స్‌పెక్ట్ చేస్తారు కదా ఆడియన్స్. ఎందుకు మరి అక్కడితోనే ఆపేసారు సాంగ్?
చెప్పాను కదా, అంటే
హ్మ్. అంటే కపుల్స్ అనే కాకపోయినా ఇంకా
ఆ సింగ్ అంటే ఆ సింగిల్ కూడా వచ్చినాయి, కాకపోతే ఎందుకు నేను ప్రిఫరెన్స్ ఇవ్వలేకపోయినప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఎట్లంటే నాకు ఈ బర్రె పిల్లగా ఇక్కడ ఈ విలేజ్ ఇది ఫస్ట్ ఖచ్చితంగా ఈ కల్చర్ ని చూపించాలి.
హ్మ్.
అట్లా ఎవ్వరు చూపించలేదు మన సైడ్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
చూపించకపోయేసరికి నేను డెఫినెట్ గా నేను చూపియాలి అని పట్టుకున్నా, చూపించిన.
హ్మ్.
ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఎట్లా చూపించాలి
చూపించేసారు కదా! హ్మ్. కానీ ఎంత పాజిటివ్‌గెళ్ళినా నెగెటివ్ కొన్ని ఉంటాయి. నెగెటివ్ కామెంట్స్ కావచ్చు, నెగెటివ్ కావచ్చు.
ఉంటాయి.
నువ్వు అంటే తెలంగాణ సంస్కృతిని గాని, నీకున్న పూర్ విలేజ్ దీన్ని గాని ఆహ్, తీసుకొని చూపిద్దాం అనుకుంటారు. బట్ కామెంట్‌లో కొంతమందేంటంటే ఆహ్, తెలంగాణ దీన్ని వాడుకుంటాండ్రు. సో, ఆ టైప్ ఆఫ్ వీడియోస్ చేస్తున్నారు అని అంటారనమాట. ఇప్పుడు ఈ ఉల్లా అనేది కావచ్చు, అవి అప్పుడు అంటే అవి పెట్టుకొని మీరు ఎదుగుతున్నారు అని అంటారు.
అట్లనైతే నేను చూసిన దాంట్లోనైతే అట్లా ఏం లేదు.
హ్మ్.
అదొక వెనకటి మన తాత ముత్తాతలు అప్పటి నుంచి వచ్చిన పదాలు కాబట్టి నేను ఇప్పుడు ప్రజెంట్ అది చూపిస్తున్నా.
హ్మ్.
అది దాంట్లో వాడుకో. ఇప్పుడు తిన్నావా అని అంటారు, నువ్వు మీరు తిన్నావా అని అంటారు, ఇక దాన్ని అదే చేసినట్టు అంటే కాపీ కొట్టినట్టు దాన్ని పట్టుకుని మనం ఎదిగినట్టు అవుతుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు నేను అనే పదాన్ని మీరు అదే ఫాలో చేస్తే అప్పుడు అనుకోవచ్చు, ఆ ఈమెను చూసి ఈమె కాపీ కొట్టింది, సేమ్ సేమ్ అట్లా చేస్తురు కూడా నన్ను చూసి.
హ్మ్. సేమ్ చేస్తుందని. ఆ! హ్మ్. హ్మ్.
కానీ నేను పెద్ద, ఎందుకంటే ఓకే ఆ వర్డ్ అనేది ఇంకా పాపులర్ అవుతుంది కదా అన్నట్టు నేను సైలెంట్ లైట్ తీసుకుని ఊరుకున్నా.
హ్మ్.
కానీ నాకు ఒక్కటే అన్న, వెనకటి పదాలను ముందుకు తీసుకొస్తే అవి ఇంకా ఇప్పుడు ట్రెండ్ అయిపోతాయి కదా అన్నది కాన్సెప్ట్ అంతే.
అవును. అవును. హ్మ్. అందులోను ఇంకా ఈ మధ్య కాలంలో తెలంగాణ ఆహ్, సినిమాలు కావచ్చు, తెల ప్యూర్ తెలంగాణ గురించి మన 'బలగం' కావచ్చు, ఇలాంటి తెలంగాణ స్లాంగ్‌లోనే వస్తుంటే హ్మ్.
వచ్చినాయి సినిమా ఛాన్సెస్ అయితే చాలా వచ్చినాయి, ఒక టూ త్రీ వచ్చినాయి. కానీ నేను మిస్ చేసుకున్నా, అంటే వదులుకున్నా.
హ్మ్. ఎందుకని? అంటే క్యారెక్టర్ నచ్చలేదా?
ఇక క్యారెక్టర్ అట్లేం లేదు, ఇక వదులుకున్నా అంతే.
లేకపోతే హ్మ్.
నాకు పెద్ద అంటే ఓకే, అంటే నాకు ఎట్లా అంటే నా నా కాన్సెప్ట్ వేరే ఉంటది, అంటే ఇట్లా ఈ సినిమాలకు వెళ్తే బాగుంటది ఇట్లా ఇట్లా అని చెప్పేసి కొన్ని సిచ్యువేషన్లలో వదులుకోవాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు నీకు ఎక్కువగా ఈ 'బలగం' సినిమాలనేది బాగా కనెక్ట్ అవుద్ది.
అవును,
అలాంటి దానివైతే చేద్దురా?
చేసేదాన్ని.
హ్మ్. ఇప్పుడు ఎలాంటివొచ్చాయి మీకు వరకు?
నార్మల్ గా ఉంటాయి కదా ఇప్పుడు, అదేంటి పుష్ప లాంటి ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అంటే దానికి అంటే అంత లెవెల్ అని కాదు, నార్మల్ గా వచ్చినవి కూడా ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే. సో, రిజెక్ట్ చేశారు.
రిజెక్ట్ చేసిన.
సో, ఏమనలేదా? మంచి ఛాన్స్‌ని పోగొట్టుకుంటాను.
ఇప్పుడు మంచి ఛాన్స్ అనేది పక్కకు పెడితే దానికి మించి రావచ్చు, రాకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
అదే వచ్చిందని నేను యాటిట్యూడ్ గా రిజెక్ట్ చేసుకున్నాను కాదన్న.
హ్మ్.
ఇప్పుడు జాను అంటే పల్లెటూరు అమ్మాయి, ఊర్లో ఉంటది, మొత్తం విలేజ్ అమ్మాయి.
హ్మ్. హ్మ్.
అందరికి ఉండే నేమ్ వేరు, నాకుండే నేమ్ వేరు.
అవును.
నేను ఒక్క సినిమాతోటి ఆ నేమ్ అనేది పోగొట్టుకోలేను కదా.
హ్మ్.
అంటే ఒక అందులో మంచి క్యారెక్టర్ అయినా కాకపోయినా మా పిల్లుందని చూస్తారు, కానీ అది నాకు సాటిస్ఫాక్షన్ ఉండాలి.
అవును. అవును.
నా నన్ను చూసే నా చుట్టుపక్కల వాళ్ళు అరే మా పొల్ల మస్తు చేసింది రా భయ్, మన మన స్లాంగ్ తీసుకుపోయి అక్కడ వేసిందిరా అన్నట్టు ఉండాలి అన్నది.
అవునా? హ్మ్. సో, అంటే అంటే నీ గోలేంటి? ఏం ఏమనుకుంటున్నావు?
నేను గోలేం
విలేజ్‌లో నుండే ఏమైనా ఆహ్, ఇక్కడుండే కుంభస్థలాన్ని కొట్టాలన్నట్టు అలాంటివేమైనా?
గట్లే ఉండే. నేను అంటే నేను ఏది ముందుకు పోయి ఏది సక్సెస్ కొడతానో అదే నా గోల్.
హ్మ్. హ్మ్.
నాకు పర్టికులర్ గా నాకు ఇది కావాలి అని అయితే ఎప్పుడు పెట్టుకోను.
ఆ! డ్రీమ్ ఉంటది కదా! ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ రోల్స్, డ్రీమ్స్ గాని.
నాకేముండదు, నాకేం డ్రీమ్స్ లేవు.
హ్మ్.
ఇప్పుడు నేను నా ఛానల్లో డైరెక్టర్ డైరెక్టర్ నేనే.
హ్మ్.
అది చిన్న ఛానల్ అయినా పెద్ద ఛానల్ అయినా మనకి మనకు గొప్పనే అన్న.
అవును.
సో నా ఛానల్లో నేనే డైరెక్షన్ చేసుకుంటా, నేనే ఎడిటింగ్ చేసుకుంటా, నేనే కెమెరా చేసుకుంటా, నేనే యాక్టింగ్ చేసుకుంటా.
డైరెక్టర్. ఆ!
ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నప్పుడు ఇంట్లో నేను ఏదో బై బై మిస్టేక్ లా ముందుకు ముందులా ఏదన్నా ఇంట్లోనే ఏదో ఒక దాంట్లో క్లిక్ అయితే కావచ్చు, అదే నా గోల్ అయిపోతుంది కదా అట్లా.
హ్మ్. అవునవును. అబ్బా! సో, కవర్ చేసి
ఇప్పుడు దీనికోసం పర్టికులర్ గా ఇదే గోల్ అని పెట్టుకున్నా అనుకోరే, మిగతా ఇవన్నీ చేయలేను, ఇంట్రెస్ట్ రాదు.
హ్మ్.
ఒకప్పుడు బ్యూటీషియన్ అంటే చాలా ఇష్టం, కాజల్ అగర్వాల్ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
అసలు నేను కాజల్ అగర్వాల్ని చూసే బ్యూటీషియన్ నేర్చుకోవాలనుకున్నా.
అబ్బా!
మగధీర సినిమాలు అవి ఉన్నాయి కదా, తన ఆ ఫేస్ అవన్నీ ఇట్లా మేకప్ చేసారు, అబ్బా నేను ఇట్లా రెడీ చేయాలి, రెడీ కావాలని ఒక ఇంటెన్షన్ తోని ఆ అనిపించేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయినా చేసినా అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ యూట్యూబ్కి వచ్చిన ఇదైంది, ఇన్స్టాకైనా అది అయిపోయింది.
హ్మ్.
ఏది నేను గోల్ అనుకోలేదు.
హ్మ్. గో విత్ ఫ్లో.
<laughs> అంతే.
వెళ్తూ ఉండడం అలాగా. So, super. అంటే అనుకున్నది ఆహ్, మీరేది అనుకోకపోయినా మీ దగ్గరికి అవి వస్తున్నాయి.
<laughs>
సో, గాడ్ గిఫ్ట్ అనుకుంటా. పెద్దల ఆశీర్వా ఆశీర్వాదం అంటారు అదేనా?
పెద్దవాళ్ళు చాలా
అంతేనా? సో, అయితే ఫైనల్‌గా ఆ విలేజ్ ఆహ్, బ్యాక్‌గ్రౌండ్‌నయితే గట్టిగా చూపించేద్దామని ఫిక్స్ అయిపోయావు.
ఫిక్స్ అయినా.
అంతేనా? తెలంగాణ నెగెటివ్ అంటే ఆంధ్ర వాళ్ళు కూడా చాలా మంది చూస్తారు కదా! మరి అలాంటి వాళ్ళకైతే ఏం చెప్తావు? ఎలాంటి కంటెంట్‌తో ఆహ్, మళ్ళీ నీ యూట్యూబ్ వస్తది?
అంటే వాళ్ళ మాట అంటే ఇప్పుడు మీరు కూడా ఆంధ్రనే కదా, అంటే మీరని కాదన్న, అలా వాళ్ళ స్లాంగ్ కొంచెం డిఫరెంట్ గా ఉంటది, వేరే వస్తది కదా కొంచెం మంచిగా ఫన్నీ ఫన్నీ అని.
హ్మ్. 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 అవును.
అంటే ఇక్కడికి మాకు ఇక్కడ కూడా ఊర్లో కూడా వస్తారు, వచ్చినప్పుడు వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తారంట, అంటే వర్క్ వస్తారన్నమాట.
హ్మ్. హ్మ్. అవును. చాలా మంది. అవును.
వచ్చినప్పుడు మీరు జాను అక్క కదా, నేను మీ వీడియోలు చూస్తే బాగుంటాయి అనుకుంటే ఇట్లా ఫన్నీ ఫన్నీగా అంటారు.
<chuckles>
అన్నాక ఇంకా చూడురన్నా, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఆ మీ ఊర్లో కూడా చూపిర్రన్నా అని చెప్తా.
హ్మ్. ఓకే.
<laughs>
సో, అంటే అలాంటి వాళ్ళందరికీ ఆ టైప్‌లో ఏమైనా కొంచెం డిఫరెంట్ చేసే అవకాశం ఉందా?
చేస్తా అంటే అట్లా మాట్లాడడానికి ట్రై చేద్దాం అనుకుంటున్నా వాళ్ళలాగా.
హ్మ్. సూపర్. అండ్ మీకు యూట్యూబ్‌లో ఆహ్, వన్ లాక్ ఉన్నారు. సో, ఎలాంటి కంటెంట్ వస్తదని వెయిట్ చేస్తుంటారు? సో, వ్లాగ్స్ కావచ్చు, లేకపోతే వీడియోస్ కంటెంట్ వీడియోస్ కావచ్చు. మీరు ఎలాంటివి చేద్దాం అనుకుంటారు వాళ్ళకి చూపిద్దామని?
వ్లాగ్స్ అంటే హీరో కోసం చూస్తారు, బాబు కోసం.
హ్మ్. హ్మ్.
ఇక ఆయన ఎట్లా అంటే మొత్తం ఎట్లా చేస్తాడంటే మొత్తం కామెడీ ఉంటుంది ఆయన.
ఆ!
ఆయన మాట్లాడేటి అన్ఎక్స్పెక్టెడ్ అని మాట్లాడతాడు, ఏదో స్క్రిప్ట్ అయితే కాదు బ్లాగ్ లో.
హ్మ్. ఆ! అవును.
బ్లాగ్ లో మనం స్క్రిప్ట్ చేయలేం కదా.
హ్మ్.
ఇక మెయిన్ ఛానల్ మన జానుమడల్ బ్లాగ్స్ అయితే యాక్చువల్ ఏంటంటే బ్లాగ్స్ అని పెట్టినా కానీ ఇందులో కంటెంట్ చేస్తా.
హ్మ్. అవును. అవును.
అందులో ఏమో అవ్వబాపు ఛానల్ అని పెట్టినా, అన్నేమో బ్లాగ్స్ చేస్తా.
ఓకే. సో
ఈ జానుమడల్ బ్లాగ్స్ లో ఏంటనంటే ఎక్కువ ఫ్యామిలీ స్టోరీస్, అన్న చెల్లెలు, బావ మరదలు, అత్త కోడలు, తండ్రి కొడుకు, ఇవన్నీ మొత్తం విలేజ్ లో ఒక ఒక్క రిల్ అంటే ఇప్పుడు ఒక ఇంట్లోనే ఒక ఐదారు రకాల రిలేషన్షిప్స్ గురించి తీస్తా నేను.
హ్మ్. హ్మ్. చూపించేస్తావు. Super. So, all the best. And ఎప్పుడా అని వెయిట్ చేస్తాను.
Thank you.
మీ బాబు గారిని ఒకసారి పిలుద్దామా?
<laughs> వెళ్దాం.
యాహ్! హాయ్ అబ్బాయి.
<laughs>
<chuckles> ఈ ఈ ఇతని కోసం వెయిటింగ్ అమ్మా, ఈ హీరో హీరో కోసం. సార్ నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాం.
ఇప్పుడు నా మీద ఏం పంచలేయకండి.
<laughs>
So thank you so much నిజంగా.